బడాబాబులు వారు ఇతర దేశాలు పోయే పోయినప్పుడు ఇతర దేశాలలో నిషేధం లేదు కాబట్టి అక్కడ ఉపయోగించు ఉపయోగించుకుంటారని చెప్పారు. అప్పుడు అది ఏరుగా చెప్పగానే చెప్ప చెప్తే వినడమే తప్ప ఆ డ్రగ్స్ అంటే ఏంటో తెలియనటువంటి పరిస్థితి.
అది చాలా పెద్ద బడాబాబులు. అలాంటి వాళ్ళు ఇతర దేశానికి పోయినప్పుడు అక్కడ ఏదో ఉపయోగించుకుంటారట, అది ఎట్లుంటుందో కూడా తెలియదు. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, కేసీఆర్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత, కేటీఆర్ ఈ రాష్ట్రానికి మంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో డ్రగ్స్ గంజాయి అనేది రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ డ్రగ్స్ను గంజాయిని అలవాటు చేసిందే కేటీఆర్. ఇది వాస్తవం. మరి ఆనాడు మాజీ ముఖ్యమంత్రికి తెలియదా? తెలుసు మాజీ ముఖ్యమంత్రి గారికి. మాజీ ముఖ్యమంత్రి గారు కొడుకు డైరెక్షన్ ఇచ్చాడు, కొడుకు దాన్ని విచ్చలవిడిగా. అయ్యా మీడియా వాళ్ళ మీడియా సోదరులకు నేను చెప్తున్నా, ఇదేమి ఆషామాష విషయం కాదు. ఈ డ్రగ్స్ అనేది కేటీఆరే ఈ తెలంగాణ రాష్ట్రానికి కాంట్రాక్టు పట్టి మొత్తము తెలంగాణ రాష్ట్రాన్ని రాష్ట్రంలో దాదాపు వెయ్యి మందిని పెట్టుకొని మొత్తం అన్ని జిల్లాల్లో అన్ని మండలాలకు పంపిణం జరిగింది. ఈ డ్రగ్స్ను హైదరాబాదు సిటీతోనే కాదు, ఇది అన్ని జిల్లాలకు పోవాలి, అన్ని మండలాలకు కూడా వెళితే అక్కడున్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీ పిల్లలు, ఇతర కులాలకు సంబంధించినటువంటి పిల్లలు తాగి దీనికి అలవాటు పడి బానిసలుగా తయారై వాళ్ళ కుటుంబాలు సర్వనాశనం కావాలి. వాళ్ళ కుటుంబాలు కూడా బానిసలుగా పనిచేసుకుంటూ ఉండాల్సిందే. వాళ్ళకు ఈ డ్రగ్స్ అలవాటు చేయాలి ఫస్ట్ అని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచనతోని ఈ డ్రగ్స్ను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంపించడం జరిగింది. కేటీఆర్ కేటీఆర్ కేటీఆర్కు డ్రగ్స్ అలవాటే. కేటీఆర్ అనే అతడు ఈ డ్రగ్స్కు అలవాటు పడ్డాడు.
ఈ డ్రగ్స్కి అలవాటు పడి సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు కూడా అలవాటు చేసింది కేటీఆరే. సినిమా ఇండస్ట్రీ వాళ్ళ కింది స్థాయి దాకా కొత్తగా వచ్చినటువంటి హీరోలకు, కొత్తగా వచ్చినటువంటి హీరోయిన్లకు కూడా అలవాటు చేసింది ఈయననే. ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా కొంతమంది బిజినెస్ వాళ్లకు, కొంతమంది ఇండస్ట్రీ వాళ్లను మీ కథ మొత్తం బయట పెడతా అని ఈ విధంగా కూడా వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి ఈ డ్రగ్స్కు డ్రగ్స్ను అలవాటు చేశాడు వాళ్ళకు. మీరు గుర్తుపెట్టుకోండి, రెండు వేల పద్నాలుగు నుంచేలే ఈ రాష్ట్రంలో డ్రగ్స్ అనేది విచ్చలవిడిగా. ఒకవేళ నేను మాట్లాడేది తప్పనుకుంటే రెండు వేల పద్నాలుగు దాకా ఈ రాష్ట్రంలో డ్రగ్స్ ఉంటే చెప్పుకోనండి. ఏంటండి, యువత చాలా మంది చనిపోయారు ఈ డ్రగ్స్కి అలవాటు పడి, బండ్ల మీద పోయి కార్లు నడుపుకుంటూ ఎంతో మంది యాక్సిడెంట్లు చచ్చిపోయారు. ఈ దేశంలో ఎక్కువ డ్రగ్స్ ఎక్కడ దొరుకుతుందంటే తెలంగాణ రాష్ట్రంలో దొరుకుతుంది అనే పరిస్థితి తీసుకొచ్చాడు ఆ డ్రగ్స్ గంజాయిని. వాస్తవం కాదా ఇది? అంటే ఏంది, తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా తయారు చేశారు? యువతను, కాలేజీ పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు, డిగ్రీ పిల్లలు, ఇంతమందికి డ్రగ్స్ అలవాటు చేశాడు. ప్రతి జిల్లాలో, ప్రతి కాలేజీలో. హైదరాబాద్ వస్తే డ్రగ్స్ దొరకడం కాదు, తెలంగాణ జిల్లాలో ఎక్కడ పోయినా ఆదిలాబాద్ జిల్లాకు అని కాలేజీలకు పోతే ఇంటర్మీడియట్ డిగ్రీ పిల్లలకు, మండలాలకు వెళితే ఒక విచిత్రం ఏంటంటే, నేను అప్పుడు ఒక మూడు నాలుగు మండలాలకు ఏమైంది అని అంటే వీళ్ళకు డ్రగ్స్ అలవాటు. నేను షాక్, ఆ డ్రగ్స్ ఎట్లుండదో నాకు కూడా తెలియదు అసలు. ఆ డ్రగ్స్ గంజా అంటారు అన్న అనంగా వినడమే కానీ అది ఎట్లుంటుందో కూడా తెలియదు. కానీ ప్రతి మండల్లో, ప్రతి కాలేజీలో, ఒక కాలేజీలో ఇరవై మంది ముప్పై మందికి అలవాటైపోద్ది. ఇట్లా అలవాటు చేసి ఈ తెలంగాణ యువతను ఒక బానిసలుగా తయారు చేశాడు కేటీఆర్.
ఇది వాస్తవాలు వీళ్ళందరికీ. ఎందుకంటే కాలేజీ స్టూడెంట్స్ అందరికి కూడా ఇది ఆడపిల్లలకు మగవాళ్లకు అందరికి కూడా తయారు చేసి విచ్చలివిడిగా రాష్ట్రంలో యువతను విచ్చలివిడిగా తిరిగే విధంగా తల్లిదండ్రులను బెదిరించి అవసరం అనుకుంటే ఏది ఉంటే అది అమ్ముకోనైనా అట్లా కొనుక్కునే పరిస్థితికి దిగదార్చిండు యువతను. ఇంత దుర్మార్గం పరిపాలన ఎక్కడన్నా ఉందా దేశంలో? ఎంత బాధిస్తుందండి. ఏమనంటే గజ్జల కాంతం ఇష్టం వచ్చినట్టు మాట్లాడినడు, గజ్జల కాంతం ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన మన మీడియా సోదరులు కూడా అక్కడక్కడ చెప్తూ ఇక్కడ అక్కడక్కడ ఇస్తున్నారు. చాలా మీకు ఇబ్బంది అనిపిస్తుంది మీడియా సోదరులారా, మిమ్మల్ని తప్పుపట్టడం లే. ప్రతి ఒక్కరికి ఈ డ్రగ్స్ అలవాటు చేసి, సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళ మీద కేసులు అయ్యే విధంగా తయారైంది. ఇటు డ్రగ్స్ అలవాటు చేశాడు, గంజాయి అలవాటు చేశాడు, అటు తాగడం అలవాటు చేశాడు. మళ్ళీ వాళ్ళకి ఏంటి, రాత్రి డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే మీరు డ్రగ్స్కి అలవాటు పడండి. పదివేల కోట్లండి, పదేళ్లలో పదివేల కోట్లు డ్రగ్స్ను సప్లై చేశాడు తెలంగాణ రాష్ట్రంలో. పదివేల కోట్లు. ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన అండి, ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన అండి ఇది. అసలు ఇది ఎక్కడన్నా ఉందా? ఇది వాస్తవాలు మాట్లాడుతున్నా. మీరు మీడియా సోదరులారా, మీరు ప్రతి మండలంలో తెలుసుకోండి, ప్రతి జిల్లాలో తెలుసుకోండి. ఆదిలాబాద్ నుంచి మొదలుకుంటే కరీంనగర్, కరీంనగర్ నుండి మొదలుకుంటే వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి జిల్లాలు, మహబూబ్ నగర్, రంగారెడ్డి, నిజామాబాద్ మొత్తం తెలుసుకోండి మీరు. మొత్తం అన్ని జిల్లాలు కూడా వాళ్ళకి అలవాటు చేశాడు. చేసి ఇటు మందు తాగడం, ఇటు డ్రగ్స్, గంజాయి వీళ్ళకి అలవాటు చేసి మళ్ళా డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టించిండు పోలీసులతో. ఎంత దోపిడీ అండి. ఇటు మందు మీద డబ్బులే, డ్రగ్స్ మీద డబ్బులే, గంజాయి మీద డబ్బులే, ఇటు మళ్ళీ డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి వాళ్ళను యువతను బండ్లాపి మొత్తం డబ్బులు వాళ్ళ దగ్గర వసూలు చేసి ఫైన్ వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, పదివేలు. ఎంత దోపిడీ జరిగిందండి. ఇంత డబ్బు నేను దోసుకున్నాడని ఆవేశం ఆగలేక చెప్తుంటే గజ్జల కాంతం గంత చెడ్డగా తిడతాడా, గంత దుర్మార్గంగా తిడతాడా? కేటీఆర్ తిడితే ఏం కాదు, కేటీఆర్ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తిట్టినా ఏం కాదు, ఇటు దళితులను తిట్టినా ఏం కాదు, ఇటు అణగారిన కులాలను తిట్టినా ఏం కాదు. కాబట్టి మాత్రం మీరు మాట్లాడరు. కానీ గజ్జల కాంతం మాట్లాడకూడదట. అంటే మా జాతులంటే గింత చిన్న సూపా? లేకుంటే మా ముఖ్యమంత్రి గారిని తిడితే అంత చిన్న సూప? మరి మీడియాలో చూపిస్తున్నాడు కదా, ఆ తిట్టేదాన్ని ఆపి మరి దాన్ని కట్ చేసి కూడా చూపిస్తున్నారు కదా, మీరు డైరెక్ట్ చూపిస్తున్నారు కదా. నేను కూడా నేను తిట్టేది కూడా గదే కదా.
నీకే సంస్కారం లేనప్పుడు ఇంత దుర్మార్గుణ్ణి నేను మర్యాద ఇచ్చి మాట్లాడొచ్చా? తెలంగాణ రాష్ట్రంలో యువతను తాగుబోతులుగా తయారు చేసి, డ్రగ్స్కి అలవాటు చేసి, గంజాయికి అలవాటు చేసి, రోడ్ల మీద పడేటట్టు, వాళ్ళ బతుకులను రోడ్ల మీద పడేటట్టు చేసి ఇంత దుర్మార్గమైన పరిపాలన నడిపించినోడిని నేను ఏం మర్యాద ఇవ్వమంటారండి? నాకు అర్థం కాలే. ఒక కరీంనగర్ టౌన్లోనే మీకు ఉదాహరణ చెప్తున్నా, కరీంనగర్ టౌన్లోనే చింతకుంట, కమాన్పూర్, కొత్తపల్లి అనే ప్రాంతంలో ఐదు వేల మంది యువత ఈ డ్రగ్స్ గంజాయికి అలవాటు పడ్డారండి. మీకు ఉదాహరణ చెప్తున్నా, ఆదిలాబాద్ జిల్లాలో, ఆదిలాబాద్ హెడ్ క్వార్టర్లో ఒక ఐదు వేల మందికి అలవాటు చేసిందండి. నిజామాబాద్లో హెడ్ క్వార్టర్లో ఒక ఐదు వేల మందికి అలవాటు చేసిందండి. వరంగల్లో, రంగారెడ్డి జిల్లాలో, ఎన్ని చెప్పుకుంటూ పోతే ఎన్ని జిల్లాలు. మీ మీడియా ద్వారా నేను ఇది యువతకు తెలవాలి, ప్రజలకు తెలవాలి. ఇది ఒక్కటన్నా వదిలేశాడా? డ్రగ్స్ వదలలే, గంజాయిని వదలలే, మందు విచ్చలవిడిగా ఇష్టం వచ్చిన మళ్ళా ఇవన్నీ అలవాటు చేసి జనానికి, యువతకు అలవాటు చేసి మళ్ళా డ్రంక్ అండ్ డ్రైవ్, మళ్ళా అట్లా యువత మీద డబ్బులు గుంజడమే. ఆ బండి ఆడబెట్టిపోయి దానికి ఫైన్ కట్టి, వారానికి రెండు సార్లు ఫైన్లు కట్టి, వాళ్ళ దగ్గర మొత్తం విచ్చలవిడిగా దోపిడీ. యువత మీద, తెలంగాణ ప్రజల మీద గింత దోపిడీ చేసి డబ్బును మొత్తం సంపాదించి లక్షల కోట్లు ఇతర దేశాల్లో పెట్టుబడులు పెట్టినటువంటి దుర్మార్గుల గురించి నేను మర్యాద ఇచ్చి ఎట్టి ఎట్లా మాట్లాడాలి? మర్యాద ఇచ్చి మీరు అర్థం చేసుకోవాలి. ఇంత ఆవేదన మీకు అర్థమై ఉంటుంది. ఎవరికి వాళ్ళు చేసింది? అరే నిరుద్యోగులు ఉద్యోగాలు కావాలన్నందుకు వాళ్ళ మీద కక్ష కట్టిందండి. వీళ్ళంతా చదువుకొని రేపు పొద్దుగాల మమ్మల్ని ఉద్యోగాలు ఇట్టి అడగనిక్కిరి, మేము ఇంటికో ఉద్యోగం అన్నామా, ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు కదా కేసీఆర్, కేటీఆర్. ఇంటికో ఉద్యోగం అన్నాడు, ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలే, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. తెలంగాణ రాకముందు ఏమన్నాడు? నిరుద్యోగులకు ఇంటికో ఉద్యోగం ఇస్తాం తెలంగాణ రాగానే అని అన్నాడు. ఏమైంది? ఉద్యోగాలు ఇచ్చా వచ్చాయా? ఒక్క ఉద్యోగం లేదు. వీళ్ళందరూ చదువుకుంటారు, రేపు పొద్దుగాల మళ్ళీ వీళ్ళు ఉద్యోగాలు అడుగుతారు. వీళ్ళు అడగకుండా చెయ్యాలంటే వీళ్ళందరూ డ్రగ్స్ అలవాటు చేయాలి, గంజాయి అలవాటు చేయాలి, మందు తాగడం అలవాటు చేయాలని విచ్చలు విడిగా ఈ వ్యాపారాలు చేశారు. ఇసుక దాన్ని విడిచిపెట్టలే, డ్రగ్స్ విడిచిపెట్టలే, గంజాయి విడిచిపెట్టలే, మందు విడిచిపెట్టలే, రాష్ట్రం మొత్తం విచ్చలు విడిగా దోపిడీ. మళ్ళీ మీరు అంటారు ఇన్ని లక్షల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు మరి ఇట్లేదు, అన్ని రకాలుగా ఏది విడిచిపెట్టలే వాళ్ళు. పదివేల కోట్లండి దీని మీద సంపాదించింది కేటీఆర్. ఓన్లీ డ్రగ్సే పదేళ్లలో. అలా అధికారం ఉన్నన్ని రోజులు కేసీఆర్, కేటీఆర్ కుటుంబం ఎంత దుర్మార్గమైన పరిపాలన చేసిందండి.
ఇంకో ఎపిసోడ్ చెప్తా నేను తర్వాత. ఈ కేటీఆర్ ఆ డ్రగ్స్ దాక్కుంటే ఏం చేసిండో నెక్స్ట్ ప్రెస్ మీట్లో చెప్తాను. ఎందుకంటే ఇది మూడేళ్ళు నడవాలి కదా episode, one two three four five ఇట్లా ఖచ్చితంగా జరగాలి కదా.
మరి ఇప్పుడు ఆ పదివేల కోట్లు ఏమైనట్టు? గవర్నమెంట్ ఖజానా పోయినాయా, ఆయన వ్యక్తిగతంగా వాడుకున్నాడు?
మీరు ఏం ఏం పేపర్ అండి మీది?
మన తెలంగాణ
మన తెలంగాణ. ఎట్లా ఏంది మళ్ళీ ఒకసారి అడుగు.
పదివేల కోట్లు యువతకు అలవాటు చేసిండు అన్నారు, దానివల్ల ఏం ప్రయోజనం జరిగిందో చెప్పారు, బాగానే ఉంది. కానీ ఆ పదివేల కోట్లు ఎటు పోయినాయి?
పదివేల కోట్లు ఆయన సొంత ఆయన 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 డ్రగ్స్ తీసుకొచ్చిన ఎవరికైతే డ్రగ్స్ తీసుకొచ్చి ఇక్కడ అమ్మిండ్రో వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది, ప్రభుత్వానికి ఎందుకు బెనిఫిట్ అవుతుందండి చెప్పండి? ఎందుకు బెనిఫిట్ అవుతుంది అంటున్నా. డ్రగ్స్ అనేది ఇది నిషేధం, డ్రగ్స్ అనేది తాగకూడదు, డ్రగ్స్ అనేది మన భా సారీ డ్రగ్స్ అనేది మన భారతదేశంలో నిషేధం, అది తెలంగాణ రాష్ట్రంలో నిషేధం. ఉమ్మడి రాష్ట్రంలో ఎప్పుడు కూడా డ్రగ్స్ ఇక్కడ అలవాటు చేయలే. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు, అప్పుడు డ్రగ్స్ అలవాటు లేదు ఇక్కడ. డ్రగ్స్ అలవాటు అయింది ఎప్పుడో కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత, కేటీఆర్ మంత్రి అయిన తర్వాత. దాని సృష్టికర్తనే కేటీఆర్ కదా. డ్రగ్స్ గంజాయి అలవాటు ఎట్లయింది? కేటీఆర్కు మొదలు డ్రగ్స్ తీసుకున్న అలవాటు ఉంది. ఆ అలవాటు తెలంగాణ ప్రజలందరికీ, యువతకు అందరికీ కూడా అలవాటు చేయాలని చేశాడు. అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు పాపం వాళ్ళు ఎక్కడనో ఏరుగా ఎవరన్నా తప్పిపోయి ఎక్కడనో పోయినప్పుడు, ఏదో ఇతర దేశాలకు పోయినప్పుడు అది తీసుకునే వాళ్ళట, నాకు కూడా తెలియదు. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన హీరోలు, కొత్తగా వచ్చిన హీరోయిన్లకు అందరికీ అలవాటు చేసింది కేటీఆర్ కదా డ్రగ్స్. మళ్ళీ అలవాటు చేయించి ఈయన మాట ఎవరైతే ఆ ఫోన్ టాపింగ్లో ఎవరైతే ఇంగలేదో వాళ్ళ మీద కేసులు పెట్టించిండు. ఇగో వీళ్ళకు డ్రగ్స్ అలవాటు ఉన్నది. హీరోలు అయితే డైరెక్టర్లు, హీరోలు అయితే ఎవరైతే మాట్లాడలేదో వాళ్ళ మీద కేసులు పెట్టించిండు, వీళ్ళు నా దగ్గరికి రాలేదు, వీళ్ళు డబ్బులు ఇవ్వలేదని. ఇగో హీరోయిన్లు అయితే వీళ్ళు నా మాట వింటలేరని వాళ్ళ మీద కేసులు పెట్టించిండు. ఏంటి ఇంత దుర్మార్గమైన పరిపాలన ఎక్కడ నన్ను ఉంటుందా? మళ్ళీ నీతులు చెప్తున్నాడు నాకేం నాకు ఏం సంబంధం లేదని. ఉన్న వాస్తవాలు మాట్లాడుతున్నా. నాకు చెప్పానండి, మీ మీడియా ద్వారా అడుగుతున్నా, ఎవరైతే ఇతర పార్టీల వాళ్ళని కానీ టీఆర్ఎస్ పార్టీలు ఎవరైనా కానీ ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు దాకా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో డ్రగ్స్ అలవాటు ఉందా? విచ్చలవిడిగా ఎక్కడన్నా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో డ్రగ్స్ దొరికిందా? దొరకలే. మరి కేటీఆర్ కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాకనే కదా ఈ రాష్ట్రానికి డ్రగ్స్ వచ్చింది. కేటీఆర్ మంత్రి అయిన తర్వాతనే కదా డ్రగ్స్ తీసుకొచ్చిందే కేటీఆర్ కదా. కాబట్టి ఇదంతా ఎట్లా విచ్చలవిడిగా తయారు చేసిండు? ఆ డ్రగ్స్ తీసుకుంటా సరే కేటీఆర్ అంటాడు సచ్చేటోడు చావని, అది పక్కకు పెట్టు. నీకు అలవాటు అయితే నువ్వు బడాబాబు దోపిడీ చేసిన డబ్బుతో నువ్వు తాగుతున్నావు, తింటున్నావు, అది నేను అడగడంలే. అనవసరంగా పిల్లలను నా సర్వనాశనం చేసినావు కదా.
వాళ్ళ పొట్ట చేత పట్టుకొని వాళ్ళ బతకడం కోసం వచ్చినటువంటి సినిమా హీరోయిన్లను వాళ్ళ బతుకులు సర్వనాశనం చేసినావు కదా. ఇక్కడ వేల మంది యువతను సర్వనాశనం చేసినావు కదా, ఇది అలవాటు చేసి. అందుకోసమే దీనికి మొత్తం ప్రధాన కారణం అంతా కేటీఆరే. ఇవాళ ఫోన్ టాపింగ్ జరిగింది, మీరు చూశారా? పదేళ్లలో ఈ ఫోన్ టాపింగ్ జరిగింది. ఇది డ్రగ్స్ అయిపోయింది. ఇంకోటి ఏం చేసిండు? Phone tapping. Phone tapping ఎవరు చేస్తారండి? భార్యాభర్తలు చేస్తారా? గా జడ్జిలు చేస్తారండి? దుర్మార్గులు కేసీఆర్, కేటీఆర్ అంతా దుర్మార్గమైన పరిపాలన. వాళ్ళను చార్మినార్ దగ్గర ఉరి తీసిన తప్పు లేదు, ఉరి తీసిన తప్పు లేదు. వాస్తవాలు చెప్తున్నా. భార్యాభర్తలై ఫోన్ టాపింగ్ చేయడం, ఆడపిల్లలై ఫోన్ టాపింగ్ చేయడం, జడ్జిలై ఫోన్ టాపింగ్ చేయడం. అదేవిధంగా ఈటల రాజేందర్ నాకు ఆ నుంచి మొదలుకుంటే ఇయ్యలో బండి సంజయ్ది, ఇయ్యలో మా రేవంత్ రెడ్డి గారిది, ఈ రాష్ట్రం మా రేవంత్ రెడ్డి గారి, మా ముఖ్యమంత్రి గారిది, మా మహేష్ గౌడ్ అన్న గారిది, ఇతర పార్టీ నాయకులందరి. మరి ఇక్కడితో ఆగిందా? ఆగలే. ఎవరైతే జిల్లాల వారిగా ఎవరైతే బడా రాజకీయ నాయకులు ఉంటారో, లేకుంటే వ్యాపారులు ఉంటారో, ఇవాళ మొత్తం ఎంక్వైరీ చేస్తే మొత్తం బయటపడుతుంది. విచారణ చేస్తే ఇన్ని వేల మంది దగ్గర ఇన్ని వేల మంది ఫోన్ ట్యాపింగ్లు, వీళ్ళందరూ మావోయిస్టులా, తీవ్రవాదులా? తెలంగాణను ఇష్టం వచ్చినట్టు ఆనాడు ఆనాడు రజాకారులు ఇంత ఆనాడు రజాకారులు కూడా దుర్మార్గమైన పరిపాలన చేస్తే ఈ రాష్ట్రం మొత్తం తెలంగాణ ఉద్యమ ఉద్యమం లేచి తుపాకులు పట్టుకొని వాళ్ళ మీద తిరుగుబాటు చేసిన రజాకారుల మీద యుద్ధం జరిగింది. రజాకారులను రాష్ట్రం నుంచి తరిమేశారు. నిజాం రెండు వందల సంవత్సరాలు ఈ తెలంగాణ అంటే ఈ ప్రాంతాన్ని పరిపాలించాడు. ఆ తర్వాత దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత నిజాం కూడా ఈ రాష్ట్రం నుంచి తరిమేయడం జరిగింది. కానీ వాళ్ళు కూడా ఇంత దుర్మార్గమైన పరిపాలన చేయలేదు కావచ్చు, నాకు తెలియదు, నేను అప్పుడు పుట్టలేదు కాబట్టి నాకు తెలియదు. కానీ కేసీఆర్ మాత్రం చేసిండండి. కేసీఆర్, కేటీఆర్ ఆ దుర్ అంతకన్నా ఎక్కువ దుర్మార్గ పరిపాలన నడిపించారు. తెలంగాణ ప్రజలు కలగన్న కలెక్కడ పోయింది, తెలంగాణ యువత కలగన్న కలెక్కడ పోయింది, తెలంగాణ అమరవీరులు ప్రాణత్యాగం చేసిన అమరవీరులు వాళ్ళు ఏదని కలగన్నారు తెలంగాణ వస్తే.
ఈ తెలంగాణ రాష్ట్రం వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, తెలంగాణ రాష్ట్రం వస్తే సంపద, తెలంగాణ రాష్ట్రం వస్తే నీళ్ళు వస్తాయి, తెలంగాణ సంపద వస్తే అన్ని రకాలుగా బాగుపడతాం, తెలంగాణ రాష్ట్రం వస్తే ఆ అధికారంలో అందరూ భాగస్వామ్యం ఏమవుతాం. ఇన్ని కలలు కన్నారు, మా భవిష్యత్తులు బాగుంటాయి. కానీ ఇప్పుడు ఏమైంది? ఉమ్మడి రాష్ట్రంలో అంతమంది ముఖ్యమంత్రులు రాష్ట్రాన్ని పరిపాలించారు, కానీ పాపం ఏనాడు కూడా ఇంత దుర్మార్గమైన పరిపాలన చెయ్యలేదు. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే బాగుండే. ఎంతమంది ఫోన్ ట్యాపింగ్లు అండి, ఆడపిల్లల ఫోన్ ట్యాపింగ్లు, జడ్జీల ఫోన్ ట్యాపింగ్లు, హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్లు, హీరోల ఫోన్ ట్యాపింగ్లు. ఉరి ఉరిదియ్యాలి నా కొడుకులను, ఉరిదియ్యాలి వాళ్ళను. కేసీఆర్ కేటీఆర్ అంటూని ఉరిదియ్యాలి అంటున్నా. ఈ రాష్ట్రం నుంచి తరిమేయాలి. అసలు అండమాన్ జైలు ఉంటే అండమాన్ జైల్లో పెట్టాలి వాళ్ళను, కానీ లేదది. టీఆర్ జైలు ఒక్కటే పెట్టిండ్రు. వీళ్ళ కోసమైనా అండమాన్ జైలు తెరవాలి. ఇంత ఎన్ని శిక్షలు వేసినా సరిపోవు, అంత దుర్మార్గమైన పరిపాలన. కాబట్టి అన్నిటి మీద విచారణ జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అన్నిటి మీద విచారణ జరుగుతుంది. వీళ్ళు ఒక్కటి కాదు, రెండు కాదు, అన్నిటి మీద విచారణ చేసి వీళ్ళు బతికినంత కాలం జైల్లో పెట్టినా ఆ శిక్ష సరిపోదు, వీళ్ళను ఉరితీసినా పాపము లేదు. అంత దుర్మార్గమైన పరిపాలన జరుగుతుంది. కాబట్టే మా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రజల కోసం పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు. అందుకోసమే ఈ రాష్ట్రంలో ఈ డ్రగ్స్ అనేది, గంజాయి అనేది ఈ రాష్ట్రంలో ఉండకూడదు. పూర్తిగా దాన్ని భూస్థాపితం చెయ్యాలి, ఉక్కుపాదం మోపాలి ఖచ్చితంగా. ఈ రాష్ట్రంలో యువత చాలా బాగుపడాలి, ఈ యువత ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయాలి, ఈ యువత చదువుకోవాలి, అంద అన్ని కుటుంబాలు బాగుండాలి అనే లక్ష్యంతో మా ముఖ్యమంత్రి గారు నిన్న నిర్ణయం తీసుకున్నాడు నిర్ణయం తీసుకున్నాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఒక భరోసా ఇచ్చాడు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఒక భరోసా ఇచ్చాడు, ఆ యువత తల్లిదండ్రులకు ఒక భరోసా ఇచ్చాడు. అమ్మా నేనున్నా, ఎట్టి పరిస్థితుల్లో డ్రగ్స్ ఈ రాష్ట్రంలో దొరకకుండా చేస్తా, గంజాయిని దొరకకుండా చేస్తా, అందరూ కూడా సంతోషంగా బతికే విధంగా నేను ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతా అని చెప్పి నిన్న ముఖ్య మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఖచ్చితంగా ఉక్కుపాదం మోపి ఎక్కడ కూడా డ్రగ్స్ గంజాయి అనే పేరు కూడా వినబడితే ఉక్కుపాదం మోపి జైల్లో పెట్టే విధంగా మా ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు తీసుకున్నాడు. అందుకోసమే యువత కూడా, ప్రజలు కూడా, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా, అన్ని వర్గాలు కూడా పూర్తిగా సహకరించవలసిందే, సహకరించాలి కూడా.
అందుకోసమే రాష్ట్ర ప్రజలందరూ కూడా మా ముఖ్యమంత్రి వైపు చూస్తున్నారు. మంచి నిర్ణయం తీసుకున్న, మంచి ఆలోచన చేశాడు మా భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పి సంతోషంగా ఉన్నారు. అందుకోసమనే ఖచ్చితంగా వీళ్లకు ఇక వీళ్ళను ఈ కేసీఆర్ అంటూని కేటీఆర్ అంటూని ఏ ఎలక్షన్లు కాదు, ఏ ఎలక్షన్లు పోవడం కాదు, వీళ్ళకు జైళ్ళు రెడీ ఉన్నాయి. ఇక అయిపోయింది. పదేళ్లలో ఈ రాష్ట్ర ప్రజలను ఏ విధంగా అణిసివేశారో, ఏ విధంగా ఉక్కుపాదం మోపారో, ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రజలను దోశారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. అందుకోసమే కేటీఆర్ అంటాడు ఎప్పుడు లండన్ పోతున్నాడు. లండన్ ఏం పైన నీకు? మీడియా మిత్రులారు అడుగుతున్న దయచేసి మీరైనా చెప్పుకుంటారు, లండన్ ఎందుకు పోతున్నాయి ఊకే? లండన్ పోతారంటాడు, అమెరికా పోతారంటాడు, దుబాయ్ పోతారంటాడు. ఈ అక్కడేం పనే? ఏం ఆహ్వానాలు? ఏంటిది ఏంటిది నాకు చెప్పు. ఈయన ఏమన్నా దేశ ప్రధానమంత్రిరా లేకుంటే దేశ రాష్ట్రానికి ముఖ్యమంత్రిరా? ఎవడా వాడు? ఏ గాడి కొడుకు పిలిచిండా? వాడు పిలిచినోడు? అవునా, ఎవడా పిలిచినోడు? ఒక డ్రగ్స్ అమ్మిన దుర్మార్గుణ్ణి, గంజాయి అలవాటు చేసిన దుర్మార్గుణ్ణి, ఈ రాష్ట్రం దోసినటువంటి దుర్మార్గుణ్ణి ఎట్లా పిలుస్తారా? నాకు అర్థం కాలే. ఏమన్నా ఉద్ధరించి రావా ఇక్కడ? వీళ్లకు వ్యాపారాలు మమ్మల్ని అక్కడ పిలుస్తున్నారని చెప్పి వ్యాపారాలు నడిపించడం కోసం. ఎందుకంటే లండన్లో పెట్టుబడి పెట్టిండు కదా, ముప్పై ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్లు పెట్టిండు కదా అక్కడ వ్యాపారం నడిపించడం కోసం. ఇక రేపు మళ్ళీ మొన్న అమెరికా పోయి వచ్చిండు, మళ్ళీ ఇప్పుడు రెండు నెలలకు మూడు నెలలకు మళ్ళీ అమెరికా పోతాడు, అమెరికాలో వ్యాపారం నడిపించడం కోసం. అలా బిజినెస్లే ఏం వ్యాపారం అంటే కంపెనీలు పెట్టుకున్నారు, ఆ కంపెనీలలో పెట్టుబడులు పెట్టాడు.
ఇప్పుడు డ్రగ్స్ గురించి మాట్లాడుతుంది కదా, డ్రగ్స్ వ్యాపారమా వేరే వ్యాపారం?
ఏ డ్రగ్స్ కాదు, డ్రగ్స్ కాదు, ఆయనకు వేరే ప్రత్యేక ఆయన ఆయనకి ఇక్కడ నుంచి దోసిన డబ్బంత ఉన్నది కదా, అక్కడ అమెరికాలో నలభై వేల కోట్లు పెట్టాడు, ఇక్కడ ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్లు లండన్లో పెట్టాడు, దుబాయ్లో ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్లు అక్కడ పెట్టాడు. ఆ డబ్బంతా అక్కడ పెట్టి వ్యాపారాలు చేస్తున్నాడు. మళ్ళీ ఏంది గజలకాంతం ఏదో ఇదేదో ఇప్పుడు చెప్ చెప్తున్నాడు అట్లా మీడియా కాదు. ఏదైతే ఈయన కంపెనీలు పెట్టాడో అది కూడా చెప్తున్నా, మరొక్కసారి చెప్తున్నా మీడియా మిత్రులారా, నా దగ్గర రికార్డు ఉంటేనే చెప్తా, రికార్డు లేకపోతే చెప్పను. ఏదైతే ఆయన కంపెనీలు అమెరికాలో, లండన్లో, దుబాయ్లో పెట్టాడో అందులో పనిచేసినటువంటి వాళ్ళే చెప్పిన విషయము. అందులో ఈయన పార్ట్నర్ ద్వారానే ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే మీకు మీకు చెప్తున్నా పదే పదే, లేకుంటే నేనెందుకు చెప్తున్నా బా.
కాబట్టి అవన్నిటి కూడా ప్రతిదీ కూడా సాక్ష్యంతో సహా అన్ని రిపోర్ట్లు తీసుకున్న తర్వాతనే ఇంకోటి కూడా చెప్తున్నా, వాళ్ళ పేర్లు ఏం చెప్పగానే వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా వాళ్ళ దగ్గర మన కేటీఆర్ బంధు వాళ్ళ వాళ్ళకు కూడా తెలిసేది గజలకాంతం మాట్లాడేది వాస్తవమే అనుకుంటున్నా అన్నాడా బాబు, మీకు తెలియదు, నాకు కూడా కాంతం బాగా మాట్లాడిందని చెప్తున్నారా బాబు. కానీ మాకు అంటే వాళ్ళకు కూడా తెలిసింది అంతా, వాళ్ళకు కూడా తెలుసు. టీఆర్ఎస్ పాపం సోదరులందరూ కూడా మొన్న మాట్లాడితే అందరు సంతోషంగా ఉన్నారు చాలామంది. వాళ్ళు కూడా ఫోన్లు చేసి అన్న ఏం మాట్లాడినవే నువ్వు, బ్రహ్మాండంగా మాట్లాడినావన్నా, ఈ భూస్వాములను వీళ్ళు గ్రామాలలో ఎంత అరెస్ట్మెంట్ చేసిందని రాష్ట్రంలో అధికారం వచ్చినాక అంత అణిచివేతకు నిజాం కన్నా ఎక్కువ అణిచివేత జరిగిందన్న సంతోషపడరాయా. టీఆర్ఎస్ పార్టీలో సగం మంది టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే, ప్రజలు కాదు, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే, నాయకులే చాలా సంతోషం వ్యక్తం చేశారు సగం మంది. అందుకోసమనే అన్నీ కూడా తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. వీళ్ళు ఎన్ని డ్రామాలు చేసినా తెలంగాణ ప్రజలకు వీళ్ళ రంగు బయటపడ్డది. ఖచ్చితంగా ఈ రాష్ట్రం నుంచి తరిమేసే రోజులు కూడా దగ్గరకు వచ్చాయి. ఖచ్చితంగా వీళ్లను ఈ రాష్ట్రంలో ఇక ఇక ఉండనిచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి మేము కూడా వాస్తవాలే మాట్లాడుతున్నాం. ఇంకా ఇది రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఇంకా ఇది ఆరంభం మాత్రమే. గజలకాంతం చెప్పేది ఆరంభమే. మొన్న ఎపిసోడ్ ఒకటి, తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. మూడేళ్లలో మొత్తం పూర్తి స్థాయిలో చివరి చివరిగా మధ్యలో అన్నిటితోని సహా నేను సమయం వచ్చినప్పుడు అన్నిటితోని సహా మీ కండ్ల ముందు వస్తే ఇక్కడ థియేటర్లో పెట్టి ఇక్కడ ఏది దాన్ని ఏమంటారు అది పెట్టేసి దాంట్లో మొత్తం చూపిస్తా. ఎందుకంటే వాళ్ళకు కూడా పాపం వాళ్ళ ముఖాలు కూడా కనపడితే వాళ్ళ జీవితం నాశనం చేయొద్దు కదా. వాళ్ళ మొత్తం టోటల్గా ఏమేమి చేసిర్రో అన్నీ కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను. వట్టిగా చెప్పే ముచ్చట ఉండదు, క్లారిటీగా చెప్తారు.